ఒక పది మంది దాకా పోతున్నాం అనమాట మనం అయితే ట్రైన్ లా.
అయ్యో చెప్పలేరు
అంకుల్ చనిపోయారు కదా, సంవత్సరం లోపే వెళ్ళి కాశీలో పిండ ప్రదానం చేయించాలనుకున్నాను అనమాట.
ముందు చనిపోయాను దానికోసం.
మా డాడీ ఫోను అన్ని ఫోటోలు ఉంటాయి మా దాంట్లో దాంట్లో టూ త్రీ ఫోర్ ఫోర్ ఎన్నో అవర్స్ దిగుతాం ట్రైన్. మమ్మీ
ఎక్కలేక
అమ్మా
అమ్మి కడుపులో నాకు కంఫర్ట్ లేదని లిసన్ టు my
Kalabhairava Swamy temple కి అయితే పోతున్నాం అనమాట మనము.
ఫస్ట్ కాశీలో కాలభైరవుడినే దర్శించుకోవాలట.
కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవం భజే.
చాలా అలసిపోయినాము, నిల్చుని ఓపిక కూడా లేదు. ఓకే గైస్, రేపు మనం ఏడికి వచ్చినాం
కొట్టరానికి.
మనం కూడా ఒక వన్ వీక్ కూడా స్టే చేస్తాం అనమాట. మనం వన్ వీక్లో అన్ని గుడిలు కవర్ చేసుకొని మనం మళ్ళీ హైదరాబాద్కి అయితే పోతాము. గైస్ మరి చూసుకున్నట్టయితే మన ఇల్లు మొత్తం చిందర వందర గందర వందర ఉందన్నమాట. ఎందుకంటే బయటికి పోతున్నాం కదా, మొత్తం అంతా సదిరి గిదిరి మొత్తం గజిబిజి ఉందన్నమాట.
గజిబిజి అంటే గంగాడు ఉన్నాను గజిబిజి అంటారు. అరే నీకు ఇట్లా చూపించి గజిబిజి ఉంది అంటారు.
అట్లా నేను చాలా అని అది చాయ్ తాగినట్టు ఉండాలి. మన స్నాక్స్ అనమాట. ఇవే కాకుండా ఇంకా మస్తు వస్తున్నాయి మన స్నాక్స్ అన్ని. ఈ సూట్ కేసు ఒకటి, ఈ సూట్ కేసు ఒకటి, ఇంకోటి ఇంకొన్ని లోపల లోపల జర గలీజ్ ఉంది, అందుకే తీస్తలేను అనమాట. సో చూసుకుని అయితే గంగాన నువ్వు కాశీకి ఎందుకు వస్తలేవు?
నువ్వు పిలిస్తే వస్తుండే, నువ్వు పిలిస్తే వస్తుండే.
నేను పిలుస్తున్నా, మనతో రాదు, ఎవరితో వస్తారు తెలుసా? చెప్పాలా పేర్లు?
చెప్పు.
ఎవరా భయ్ విలువలు ఎవరు విలువలే
అవునా,
డైరెక్ట్ బుక్
పిలిస్తే వస్తుండే. మళ్ళా
సరే ఇప్పుడు రా.
చేసుకొని ట్రైన్ ఇప్పుడు డైరెక్ట్ ఎట్లా వస్తుంది
ఫ్లైట్ టికెట్ ఉంది
వస్తారు ఫ్లైట్ ఫ్లైట్ లో కూడా రావచ్చు.
జనరల్ జనరల్ టికెట్ తీసుకుని కూడా రావచ్చు.
జనరల్లో
ఏంది? ఇగో ఈమె చూడు ఎన్ని ట్రైన్లు ఎక్కి జనరల్ టికెట్లు తీసుకోకుండా ఇగో పట్టుకోండి మళ్ళీ వస్తాయి.
జనరల్.
ఎందుకు జనరల్లో పోయినప్పుడు టికెట్ తీసుకుని పోతుంది లేడీస్ కంపార్ట్మెంట్ లో.
ఏంటది?
టికెట్ తీసుకోరా మళ్ళీ
ఏ లేడీస్ అంటారా? లేడీస్ అంటారు.
లేడీస్ కంపార్ట్మెంట్ తీసుకుంటాం.
తీసుకోరా టికెట్లు. ఇందాకేమన్నా
తీసుకొని వాళ్ళు ఎక్కుతామంటున్నాం.
జనరల్లో తీసుకొని ఎక్కిరా నన్ను చెవు.
ఆహా
ఏ మరీ దగ్గరుండి మాట్లాడు, బస్ మీద పోతావు నువ్వు.
పట్టుకోరా, ఫోన్ పట్టుకోలేదు.
అలిగినావా?
నేను ఎందుకు కలుగుతారా భయ్? సరే రా భయ్, నాకేం చెప్పు.
ఇద్దరిని పిలిచిన. మమ్మీ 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 చూసుకో, మా మా పెద్దమ్మ అనమాట. పెద్దమ్మ హాయ్ చెప్పు. హాయ్ పెద్దమ్మ. సో మేము ఒక ఎంతమంది మళ్ళీ ఎంతమంది పోతున్నాం మళ్ళీ ఒక పది మంది దాకా పోతున్నాం అనమాట
పది మంది.
మంచిగా మంచిగా
మనమైతే ట్రైన్లో.
చెప్పండి, ఎందుకు వెళ్తురు, ఏ సందర్భం?
ఏ సందర్భంలో అంటే అంకుల్ చనిపోయారు కదా, సంవత్సరం లోపే వెళ్ళి కాశీలో పిండ ప్రదానం చేయించాలనుకున్నాను అనమాట.
ముందు చనిపోయాను దానికోసం అంతే.
దానికోసం.
అందరు కలిసి మొత్తం ఎంతమంది పోతురు మళ్ళీ?
Ten members.
Ten members. జాగ్రత్త పోయి జాగ్రత్తగా రండి. రే మంచిగా చూసుకో. ఎవరు చెప్పురా పోతురు?
ఓ భయ్ చెప్పలేరు మళ్ళా.
మనకు చెప్పిన అర్రాలు టికెట్లు గికెట్లు అన్ని బుక్ చేసినాక ఎప్పుడు టికెట్లు అంతా అయిపోయినాక మొన్న చెప్తురు ఫామ్ హౌస్ కాడ.
ఒట్టాయి నీ గుండె మీద ఒట్టాయి. టికెట్లు బుక్ చేసేటప్పుడు అడిగిన
అవి అడిగి అంటే babbu చెప్పిండు, వాళ్ళ మమ్మీ కూడా చెప్పింది. కానీ కాకపోతే షూట్స్ ఉన్నాయి కదా మళ్ళీ దాని గురించి అని చెప్పేసి మేము మూవీ షూట్స్ లేవారా
ఏ షూట్స్ స్కామ్ కొడతారు.
హలో
మళ్ళీ అందు గురించి అని చెప్పేసి మేము వెళ్తలేము. ఒకవేళ టైం ఉంటే గంగు వస్తానైతే పోతాను అంటుండు, కానీ టైం
థర్డ్ థర్డ్ ఫ్లోర్. ఏంది
టైం ఉంటాయి,
టైం ఉంటే టైం ఉంటే అన్నా నేను,
టైం ఉంటే వస్తున్నా.
టైం ఉంటే నైట్లో వచ్చేస్తాడు అనమాట మన గంగాన.
టైం ఉంటే ఒకవేళ వస్తే వస్తాడు.
రెండు గంటల వాడు ఉంటాడు. మేము మీ ఎంత రిచ్ కాదు గంగాన, మేము ఏదో
ఇగో గిది
ఇదే ఇదే అందరికన్నా రిచ్ ఈడు. మొత్తం ఇంకేమేమి ఉన్నాయి అన్ని సామాన్లు నెక్స్ట్ వీడియోలో చెప్తాం జరాగు.
ఏం లేవు నాకు.
ఎన్ని వాచ్లు కొంటాడు ఏం కొంటాడు అన్ని.
నాకు ఇచ్చిన అన్ని నాకు ఇచ్చిన అన్ని ఇమ్రాన్ అనే.
ఇలా చెప్పులేనా కూడా చెప్పు వాళ్ళ మమ్మీకి.
నాలుగు వేల అరవై చెప్పులు కొన్నాడు. అవసరమా అరా నీకు?
ఆ ఎదవలకే ఎదవ పనికి మాలే చెమట తాగుబోతు.
స్టేషన్ దగ్గరికి అయితే వస్తారా అన్నట్లోనే, కానీ వస్తారా అన్న కనీసం.
అరే రాంది ఐదు గంటలకు లేచి వచ్చినాం అరా, చెప్పురా భయ్. వచ్చినాం కదరా చెప్పు. ఎందుకు ఇదే ఆరా గింత పద్ధతి ఆరా?
ఇక మన తమ్ ట్రైన్లో టైం పాస్ కానీ మన తంబోల బుక్ గింబోల బుక్ అన్నీ తెచ్చుకోమన్నమాట మేము.
అరే సరే కావచ్చు కానీ అరే ఏమంటుంది తెలుసా?
ఏ నేనే నేను ఇచ్చిన నేను ఇచ్చిన
అరే
సరే మన గంగానే ఏమి లేడు అనుకున్నా, కానీ పోయేటప్పుడు తంబోల గిఫ్ట్ అయింది
ఐదు వందలు
ఐదు వందలు అంట, నూట యాభై.
అరే అరే
నిన్న రాత్రి అయితే మస్తు ఏడిచిరు అనమాట, ఎందుకంటే
అలా అన్ని పెడితే బట్టలన్నా మునిగిపోతుంది.
ఫ్యామిలీ గుర్తొచ్చింది డాడీ. అది అది స్నూపీ డాగ్ మళ్ళీ.
గుర్తొచ్చింది. అండ్ అంతేకాదు ఇప్పుడు మా ఇంట్లో అందరికంటే మా అమ్మకి ఎక్కువ ఇష్టం వచ్చేసి మా సూజీ అనమాట, మా కుక్క.
చార్లీ ప్రతి నిమిషము కొత్తది.
దాన్ని
అంటే వీళ్ళతో ట్రావెల్ చేయడానికి తీసుకోవడానికి అలా ఉంటుంది కదా. కాకపోతే ఏదో స్కూల్ ఉంటాయి కదా, డాగ్ స్కూల్లో అయితే
స్కూల్ కాదు అది,
నాకు దీనికి
డాగ్
కేజీ
డాగ్ కేర్లో అయితే వదిలేసి వచ్చారు. వీళ్ళు అందరూ బాధపడ్డారు. ఇక ఉంటది కదా, చిన్నప్పటి నుంచి పెంచుకుంటారు, ఉంటది బాధ, అంతే కదరా.
అంతే అంతే, లేదంటే అదే కరెక్ట్ అన్న.
ఆయన తప్పు చేస్తావురా, కరెక్ట్ ఉంటావు నువ్వు.
గైస్ మన మోడల్ మనం అయితే పోతున్నాం అనమాట.
సరే సరే ఆడికి వెళ్ళిన తర్వాత
మనం స్టార్ట్ అయ్యి జర వీడికైనా పిచ్చిలు వేస్తుంది, నిద్ర లేదు ఏం లేదు. ఇప్పుడు వీడికని ఫస్ట్ మనం రైల్వే స్టేషన్ పోవాలి. జర కర్రగా అయిపోయినా అనమాట. ఏడికి పోయి ఫామ్ హౌస్కి పోయి జర ఆడ వీడియోలు చేసి ఎండకి కర్రగా అయిపోయినాం మనం. ఓకేనా, చలో రైట్, మనం అడిగి పోయినాకైతే తీసాం.
అరే ఆంటీ అంటే ఒక ట్రా ఏ
ఏడ పెట్టుకోవాలి, చేతితో పట్టుకోరి, నువ్వేం పట్టుకోవే పట్టుకో.
అంటే ఒక ట్రాలెటో బుక్ చేయాలా? అరే కాలు నొప్పి ఉందిరా, ఇగో కస్సా బిస్సా తొక్కుకుంటా పోతున్నావు.
ఎందుకు కావాలని సరే
ఇగో
కసాబిస్తానా?
ఇగో అంటే ట్రాలెటో బుక్ చేయాలా? ట్రాలెటో వచ్చిందా?
వచ్చింది మరి.
ఆటో ఆటోకి వచ్చిందంటారు అన్నాడు.
ఓకే చలో గాయస్ రైట్, మనం అడిగి పోయినాక తీసాం. ఇక మర్చిపోయి వండుకొని లేచినాము. టైం వచ్చేసి ఎంత అవుతుంది?
టైమా త్రీ.
మూడు అవుతుంది. తొమ్మిది గంటలకి ఎక్కినాము, తొమ్మిదిన్నరకి ఎక్కినాము. ఇప్పుడు మళ్ళీ తీస్తున్నాము. సో గాయస్ మేమైతే మేము ఏమేమి చేస్తామో అన్నీ చూపిస్తాం అనమాట మనం ఈ వీడియోలో.
కార్డ్స్ ఆడుకుంటున్నాం.
ఏం cards?
You know cards,
Uno cards అవి, you know కాదు ఊనో.
Uno cards.
మన టిక్ టాక్ ఫేమస్ అనమాట.
అంతగా ఏముందో నీలో?
Nikita Nikita model one two three
నీకు కదా twenty nine
twenty nine. ఆ చెప్పిడా మళ్ళీ చెప్పు.
హాయ్ అండి, నేను ఉప్పల్ బాలు మాట్లాడుతున్నా.
సో అందరితో టైం పాస్ అయితే చేస్తాం అనమాట.
ఇప్పుడు కొంచెం భోజనం చేసి, టిఫిన్ అంటారు అప్పుడు మేము తెలుగులో భోజనం అంటాం.
భోజనం చేసి ఏదో మేము తెలుగు వాళ్ళం కాబట్టి
వెనకైనా పాష్ కాబట్టి కొంచెం టిఫిన్, lunch, dinner.
ఎందుకైనా పాయిస్ అనమాట. Tiffin, lunch, dinner, brush.
మగ ఆయనకి Mouth wash వద్దంట, ఆయనకి బ్రష్ కావాలంట.
బ్రష్ లేనిది తినడంట కాక. కానీ మనకి నేను అన్ని తినేస్తా, బ్రష్ చేయకుండా తినేస్తున్నాను.
చాయ్ కూడా తాగుతలేడు, నీళ్ళు కూడా తాగుతలేడు. అసలు బ్రష్ చేయకుండా తిన తింటేనే అది హెల్త్కి మంచిది.
అవు మన
మంచి గుడ్ బ్యాక్టీరియా మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది.
గుడ్ బ్యాక్టీరియా, గుడ్డు బ్యాక్టీరియా, బ్యాక్టీరియా గుడ్డ
మరి అట్లనే అంటారు వాళ్ళని, తెలియదు.
ఎవరు
ఒక రీల్లో చూసిన నేను,
పొద్దున ఫోన్ కూడా కొట్టుకుంది.
మస్తు తిట్టినాం.
మస్తు తిట్టినాం నిద్రలో గుంజి కొట్టినా శవం. ఇక కొట్టబుద్ది అయింది కానీ కొట్టలే ఇక నేను నిద్రలో ఉండే కదా.
ఇంకో ఫోన్ వచ్చింది, మేమే ఓడగొట్టుకోవాలి.
అది మా డాడీ ఫోను. అన్ని ఫోటోలు ఉంటాయి మా దాంట్లో దాంట్లో మనమైతే ఇప్పుడు ఏం చేద్దామంటే మనము ట్రైన్లో ఎక్కువ మాట్లాడొద్దు అనమాట. కిందికి దిగినాక మొత్తం చూపిస్తాం మీకు ట్రైన్.
దిగినాక
ఎందుకంటే ట్రైన్ కూడా నేను ఎక్కువ తీయలేదు వీడియో, ఎందుకంటే ఆడవాడు ఆడవాడు ఉండే ఇలా మొత్తం కంజెస్టెడ్ ఉండే అనమాట. మనము ఏం చేస్తామంటే ఇప్పుడు తినేసి తీస్తామన్నమాట. అప్పటిలోపు ట్రైన్ దిగిపోతాం, ఇంకా ఇంకా టూ త్రీ అవర్స్లో దిగిపోతాం మేము train.
అవునా?
ఫోర్ ఓ క్లాక్ లో దిగుతామంట. Four o'clock
Two thirty are four hours అనుకో, ఇంకా ఫోర్ అవర్స్లో ట్రైన్ దిగుతాం మనము.
ఫోర్ అవర్స్ లెవెన్ థర్టీ అవుతుంది.
త్రీ అరే అన్న టూ త్రీ ఫోర్ ఫోర్ ఎన్నో అవర్స్ దిగుతాం ట్రైన్. సో గైస్ మేమైతే మొత్తానికి అయితే ట్రైన్ అయితే దిగిపోయినాం అనమాట. మనము దిగిపోయి మాకన్నా ఎక్కువ మా లగేజ్లో ఎక్కువ ఉన్నాయి. ఎందుకు నవ్వుతున్నాం మమ్మీ?
ఎక్కలేక
అమ్మా
అమ్మి కడుపులో నాకు కంఫర్ట్ లేదని లిసన్ టు my word.
నువ్వు బ్యాగ్ చక్కగా పట్టుకురా.
సూట్ కేసు పడిపోతాం అనమాట మనం. సో ఇప్పుడు ఫస్ట్ టైం ఫస్ట్ మేమైతే రూమ్కి పోయి ఫ్రెష్ అయ్యి ఏదో గుడికి పోదాం, ఏదో ఏమో గుడికి పోవాలంట.
ఏ కాలభైరవ కాలభైరవ
అయ్యా అంకుల్ ఏడు, అంకుల్ వెళ్ళిపోయింది. సో గైస్ మేమైతే ఇప్పుడు రూమ్ రూమ్ కాడికి వెనకైతే తీస్తామన్నమాట మనం వీడియో. సో ఇప్పుడైతే ఎందుకంటే చాలా లగేజ్ ఉంది, వీడియో తీయడానికి కష్టమవుతుంది అనమాట. మనమైతే ఇప్పుడైతే వెహికల్ అయితే ఎక్కుతున్నాం అనమాట. పాపం పింటానా
మిరుక్కపోయిండే ఈ పోరడు మిషన్ల చెరుకైండే.
మనం కూడా ఒక వన్ వీక్ కూడా స్టే చేస్తాం అనమాట. మనం వన్ వీక్లో అన్ని గుడిలు కవర్ చేసుకొని మనం మళ్ళీ హైదరాబాద్కి అయితే పోతాము. బ్యాగులు తీసుకోరు ఇక. ఇంకా ఏమేమి గుడికి పోతున్నా
అరే మీద పెట్టుకోరా, ఇక్కడ ఉంది ఆల్రెడీ మమ్మీ మీద. అరే నంది జర మీద పెట్టుకోనండి.
బ్యాగ్ పెట్టుకో.
ఏ గొల్లి కూర్చో.
గైస్ బాబా పింటానా చూడరు.
ఏ తేజ నువ్వు కొంచెం ముందుకు జరుగు ఇట్లా. అట్లా నువ్వు జరుగు, మంచి జరుగు.
పెద్దాడు అయ్యపు అయ్యపు మనం ఏడికొచ్చినాం.
ఇంత సామాను ఉంది.
కొట్టరానికి
కాశీ ఇప్పుడు కూర్చున్నావు, మంచిగా కూర్చున్నావు ఇప్పుడు. ఇగో మమ్మీ హాయ్ చెప్పండి.
హాయ్.
ఇగో babbu
ఒకళ్ళు ఖరాబ్ అయిపోయినాయి అనమాట. మనం మొత్తానికి అయితే హోటల్కి అయితే వచ్చేస్తాం అనమాట. వచ్చి మనం ఫస్ట్ స్నానం చేసుకోవాలి. స్నానం చేసుకొని ఎటు పోవాలా?
సాం చేస్తలేము, అన్ని తినుకుంటూ కూర్చుందాము.
అప్పటిదాకా జర ఆకలి అవుతుంది మరి, బట్ ఏం చేయలే, మనం టిఫిన్ కూడా వెళ్ళిపోతున్నా. సరే చేసిన. సో గాయ్స్ మొత్తానికైతే మనము అందరం రెడీ అయితే అయిపోయినాం అనమాట. రూమ్లోకి వచ్చి ఫ్రెష్ ఏమంటారు మొత్తం స్నానాలు గీనాలు చేసుకొని మనం ఇప్పుడు వరహస్వామి, అదే కరెక్టా, వరహ
కాలభైరవ
కాలభైరవ
కాలభైరవ స్వామి టెంపుల్కి అయితే పోతున్నాం అనమాట మనము.
ఫస్ట్ కాశీలో కాలభైరవుడినే దర్శించుకోవాలట.
కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
కాబట్టి తాగునీళ్ళు కనుక్కొని ఫస్ట్ కాలభైరవ స్వామిని దర్శనం చేసుకోవాలని చెప్పారు. కాలభైరవ టెంపుల్కి వెళ్తున్నాము. ఆ నుంచి ఆ దర్శనం చేసుకున్నాక రేపటి నుంచి అన్ని స్టార్ట్ చేస్తాం మళ్ళీ.
సో గైస్ రేపు వీలైతే మనము అదేంటది
హారతి హారతి టైంకి మనం ఈరోజు అన్నాం, కానీ రేపు ఎప్పుడు అది కూడా ఖచ్చితంగా మీకు చూపిస్తాం.
గంగ గంగ ఈరోజు లేదు. సో గైస్ రేపు అయితే మనం గంగారతి కూడా పోతాం అనమాట. ఈరోజు అయితే మనకి టైం అంత దక్క I mean time అంత కుదరలేదు.
కాలభైరవ టెంపుల్కి వెళ్ళినాక టెంపుల్ చూపించు.
టెంపుల్ అయితే చూపిస్తా. చలో రైట్. ఏం మాట్లాడతాం ఈడ సిగ్గవుతుంది అమ్మ.
పోనీ ఎగుడికొచ్చి మొదలైనా చెప్పు పోనీ.
సో గైస్ ఒక మేము ఒక లేలే అంటే one one and half hour నుంచి లైన్లో నించొని ఇంత దూరం వచ్చామన్నమాట. ఇప్పుడైతే టెంపుల్లోకి పోతున్నాము. చాలా అంటే చాలా పెద్ద లైన్ ఉంది, పిచ్చిలే వేస్తుంది. ఈడ ఆడవాళ్ళని చూస్తున్నారు, మొగలని చూస్తున్నారు, ఒకటే నొక్కుతున్నారు. ఏం చేస్తాను నేనైతే ఎవరిని రాని, మనకి దర్శనం ఇంపార్టెంట్.
దర్శనం ఇంపార్టెంట్ అక్కడ.
నేనైతే ఎవరిని రానిలే లైన్లో, నేనే ఇంకా వేరే లైన్లో పోయింది.
మళ్ళీ వాళ్ళు మిస్ అయిపోయారు లైన్లో, వాళ్ళు ముందుకు పోయారు.
మళ్ళీ వాళ్ళ లైన్లో వెనకాల వెనకాల ఇందాక మస్తు ఉంటున్నా. ఎందుకేం
ఓకే ఓకే,
మమ్మీ నువ్వు అమ్మో నైరు చూద్దాం ఎట్లా రొక్కుతాడు. గైస్ అందరు ఒర్రడే అవుతుంది ఇక్కడ.
एक सेकेंड अंकल जरा पानी दे देना।
ఏ రుకో ఆంటీ. గైస్
कालभैरवं भजे।
ఏంటది?
नमिता रुक जाना तू, क्योंकि अपन दोनों ही रह गए।
నువ్వు తిప్పు
हमको बोलना साइड में रुक जाएंगे अपने लिए।
ఏది పింటుదా?
పింటనేట్రా అమ్మ ఇటు వచ్చా ముంగడికి వచ్చా. సో గైస్ మొత్తానికి అయితే దర్శనం అయితే అయిపోయింది అనమాట. లోపల ఎందుకు వీడియో తీయాలి అంటే లోపల వీడియో అలౌ లేదు, బట్ అయినా నేను తీయడానికి ట్రై చేసిన. లోపల పెట్టమన్నారు ఫోన్, అందుకే లోపల పెట్టేసిన.
పబ్లిక్ మస్తు ఉండడం వల్ల దీనివ్వలేదు.
పబ్లిక్ కూడా చాలా మంది ఉండే. అండ్ ఇంకా మనము అండ్ మనము లేలే అంటే ఒక టూ అవర్స్ నిల్చున్నామా లైన్లో, టూ అవర్స్ నిల్చున్నాం, రెండు గంటలు నిల్చున్నాం లైన్లో. రెండు గంటలు నిల్చాను. పానం బాబం చచ్చిపోయింది పింటనా, తప్పిపోయింది మధ్యలో తప్పిపోయిండు, మళ్ళీ దొరికిండు.
ఇంకా మా చిన్న మా చిన్నప్పుడు మా మళ్ళీ కూడా కొమరవెల్లిలో అప్పిపోయింది అనమాట. మైక్లో అనౌన్స్ చేసినారు ఈమెని, మైక్లోనే కదా, మైక్లో అనౌన్స్ చేసి అప్పుడు మా పెద్దాడి మా డాడీ పోయి వీళ్ళని తెచ్చిర్రు. ఏం కొనిపించారు?
Biscuit packet fruit.
Biscuit packet Frooti కొనిపించి ఈడు పాపిరండి ఈమె తప్పిపోయేదండి ఎప్పుడు కూడా. ఓకే గాయ్స్, మనమైతే ఈ రోజుకి ఇప్పుడు ఇక్కడ తినడానికి అయితే కూర్చోమన్నమాట.
తినడానికి అయితే కూర్చున్నాం.
ఇక ఇన్నే మన డిన్నర్ చేసుకొని ఇక డైరెక్ట్ ఇంటికి పోతాము. ఏమన్నా మళ్ళీ పార్సల్ గిర్సలు తీసుకొని, ఎందుకంటే మధ్యలో మధ్యరాత్రి నాకు ఆకలి అవుతుంది, రెండు గంటలకు మూడు గంటలకు లేచి అడుగుతాను అనమాట అన్నం నేను. సో ఇప్పుడైతే ఈ రోజుకి ఈ బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను అనమాట మనమైతే ఈరోజు. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ డే మనం ఎడిపోతాం, నెక్స్ట్ డే రేపు ఎడిపోతాం.
రేపు ఫస్ట్ అయితే డాడీ కార్యక్రమం చేసిన తర్వాత
సో రేపు అయితే మా డాడీని ఒక పూజ
ముందు కాలభైరవుని దర్శనం చేసుకోవాలి కాబట్టి ఇటు వచ్చాము.
అంటే కాశీకి వస్తే కాలభైరవాన్ని దర్శనం దర్శనం చేసుకోవాలన్నమాట ఫస్ట్. తర్వాత
తర్వాత గణేష్ సాక్షి గణేష్ అని ఉంది.
సాక్షి గణేష్. సో మనమైతే ఫస్ట్ అయితే కాలభైరవుని దర్శనం చేసుకున్నాము. రేపైతే మా డాడీని పూజ, అదేనా,
రేపు రేపు అవుతుందో ఎల్లుండి అవుతుందో చెప్పలేము, అప్డేట్ ఇస్తాం.
రేపులే రేపులే ఎల్లుండి పూజ అయితే చేస్తామన్నమాట. సో ఇప్పుడైతే ఈ రోజుకి ఈ రోజుకి ఈ బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా.
అప్డేట్
సో ఎందుకంటే చాలా చాలా అలసిపోయినాము, నిల్చుని ఓపిక కూడా లేదు వీడికి.
అందుకే కూర్చొని అన్నావు కదరా, నిల్చొని ఉన్నావా?
ఓకే గైస్, పంచులు మనకి నవ్వురాదు, ఒక ఆయన నవ్వుకో మమ్మీ. చలో చలో రైట్, బాయ్ బాయ్ చెప్పండి అందరూ. బాయ్ అత్త, బాయ్ చెప్పు. అయ్యో బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు నందక, బాయ్ బాయ్ చెప్పు పెద్దమ్మ, బాయ్ తేజు, బాయ్. నిన్న కూడా అడగలది.
బాయ్.
ఓకే చలో చలో గాయస్, మా పెద్దాడి మిస్ అవుతుండు. మా పెద్దాడికి ఇడ్లీ కావాలంట, ఇడ్లీ కావాలంట.
చెప్తాను మరి జీరో రైస్ పార్సల్ చెప్తాను.
చెప్తే ఇప్పుడే కాదు, ఆగు రాదు. మా అమ్మకి చాలా మా అమ్మకి చాలా ఏమంటారు తొందర ఎక్కువ అనమాట.
బంద్ చేస్తారా? బంద్ చేస్తారంట.
ఆగు మమ్మీ, ఎందుకంటే చేస్తున్నావు?
నీకే ఉండదు మళ్ళీ, నీకోసం.
ఏం కాదు, బయట ఉంటే రెస్టారెంట్లో. చలో చలో రైట్, బాయ్.